ఏం చూస్తున్నారా గ్రామా పోరావు దా రే ఎట్టిగా పక్క ఈ వేస్తాను పైకి వెళ్ళిపోయాడు ఎందుకు రా పైకి వెళ్ళిపోయావు తెలియదురాస్పోరా స్వామి కాపాడండి స్వామి మీరు దేయమని తెలియక మీతో పెట్టుకున్నాం స్వామి కాపాడండి మీ గురించి తెలియక మీతో పెట్టుకున్నా స్వామి కాపాడండి స్వామి అయ్యో ఎవరికన్నా బిడ్డలో పాపం మిమ్మల్ని చూసి జాలిస్తుందిరా తెలియకుండా మీతో పెట్టుకున్నా స్వామి ఉండరా ఉండరా స్వామి చేస్తారు స్వామి మమ్మల్ని బయటికి లాగు స్వామి కాపాడు స్వామి మీ టైం బాగుందిరా సూపర్ మార్కెట్ దొరికింద్రాకుంట్రా పట్టుకుంట్రా బయటపడే అందరు కొట్టుకోండి గట్టిగా పట్టుకుంట్రా మినిస్టర్ తో నేనే కాపాడని చెప్పాలి ఓకేనా స్వామి కాపాడు స్వామి ఎందుకు ఆగారు స్వామి తీరా బాబు క్యాషూ కార్ కారులో ఉన్నాను కారు ఎక్కడ ఉంది నానా కారు చెట్టు మీద ఉంది ఓరే అన్ని సార్లు బైక్ వచ్చావు ఒక్కసారి కూడా మమ్మల్ని చూడలేదట్రా నానా చెట్టు ఇప్పుడు నానా నా బ్యాగ్ బద్రిగా ఉంది కదా అరేరేయ్ చెట్టు ఎంత మనుషుని చెట్టుకు వేలాడుతూ ఉంటే స్కూల్ గారు బ్యాగ్ బాగోకల్లు అడుగుతావా ముందు వచ్చి మమ్మల్ని కాపాడిరా నొస్తున్నా నానా ఎందుకినా మంచి బ్యాగ్ ముందుకి పడిస్తావా నిన్ను నేను చచ్చినా నమ్మను రాజా చర్చలోక మమ్మల్ని కిందకి దింపు అప్పుడు ఇస్తా బ్యాగు ననాబ్బా ననా బాబు క్యాషియో ననా ఆ మినిస్టరే మలయాళం మా తిరువుతో ఏదో మా అయ్య చేయించాడురా కాదునడా ఆ మినిస్టర్ స్వామి ఎవరి పని చేయలేదు ఆ చిదంబర నాదో చెప్పినట్టు నిజంగా ఇక్కడేదో ఉందో నానా ఏం చెప్తున్నావురా నేను ఇక్కడికి వచ్చి ఇరికపోయాను ఓకే ఎక్కడో ఉన్న మిమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ పడేసిందంటే ఏం చేయాలో అల్లుడా వాగుతున్నావు అవసరానికి పారిపోవడం మన కుటుంబానికి ఎవన్నా పొద్దా పదన్యా మేము పారిపోదాం ననా புதுக்கா புதுங்க ராஜா தப்படி பட்டுக்கோடு చె బాబు తయ్యం నేను తెయ్యం కాదు జీ అదెందుకురా మరి తెయ్యంలా చెప్తున్నావు ఏంటి కాలు వెనక్కి తిరిగి ఉన్నాయని అవును ఆ లాజికే లేదు జీ ఇప్పటి దెయ్యాలు ఇప్పుడు హెల్త్ కార్డ్ చూస్తా అదంతా ఓకే ఏంది ఏం జరుగుతుంది దాదాపు ఏడు ఎనిమిది వందల ఏళ్ళ ముందు కట్టిన కోటజీ ఎవరికూ రత్న మహాదేవి అని యువరాణి కోసం కట్టించారు సడన్ గా ఒకరోజు మంటలు అంటుకొని సగానికి పైగా తగల అవుతున్నారు భయంగా ఉందా కొంచెం ప్యాలెస్ ఆ తర్వాత ఖాళీగా పడుంటే ఎన్నో ఏళ్ళ తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఆక్రమించుకున్నారట వాళ్ళు వాళ్ళ ఆఫీసర్స్ కోసం లైబ్రరీగా మార్చి మెయింటైన్ చేస్తుండేవారట అప్పుడు హఠాత్తుగా ఒకరోజు ఒక ఆఫీసర్ బుక్ చదువుతుంటే బుక్ లో ఉండే కుక్క ప్రాణాలతో బయటకొచ్చి కంట కొరికితేట్లు వచ్చి ఘోరంగా అందుకే చాలా ఏళ్ళు దీన్ని మూసి పెట్టేశారు ఆ తర్వాత నుంచి దీని అందరూ దయాలకు ముద్ర వేసేశారు ఏంటి వదిలేసారు ఒక్కడనే వదిలేశారు ఇది జరిగిన చాలా ఏళ్ల తర్వాత ఈ కోటని మన జమీన చిదంబరనాథన్ పొలిటీషియన్స్ అందరినీ బుట్టలు వేసుకుని సీపుగా రాయించేసుకున్నాడు శాంతి హోమం చేద్దామని పూజారుల్ని వెంటేసుకుని లోపలికి ఎంట్రీ ఇచ్చాడు ఆయనతో పాటు వచ్చిన పంతులు ఎందుకు ఇచ్చావు కంటిన్యూ చేయరా తన తలని పుల్గా వెనక్కి తిప్పుకొని ఇంకా ఉంది జమీదార్ పిల్లల చుట్టుని గట్టిగా ముడేసి అలా చుట్టి బయట తడలో తేలినోళ్ళు తిరిగి చూడలేదు చచ్చిన బంగ్లాకి వచ్చింది లాభం అని నన్ను అమ్మి బుద్ధి బ్రోకర్ బుద్ధి పో గ్యాప్ ఎందుకు జీ రండి జీ ఆ చిదంబర్నాథన్ నిన్ను మీట్ అయ్యాడా తమ్ముడు చెప్తుంది అదే జీ రౌడ్స్ లోనే ఉంటాడేమో తర్వాత ఒక రోజు ధైర్యంగా లోపల స్టే చేయి ఆ సాకుతో వీజిగా అమ్మేయించని ఐదు లక్షలు అడ్వాన్స్ ఇచ్చాడు ఈ టైప్ లోనే ఒక కక్కురుతైన రియాక్షన్ ఇచ్చి లోపలికి వచ్చి లాక్ అయిపోయా వచ్చినప్పుడు మూడు తలుపులు తెరుచున్నాయి ఎంటర్ దాగను రిటర్న్ తలుపులు తలుపులన్నీ లాక్ అయిపోయాయి మీతో చెప్పడానికి ఉంది ఒకటి పోయి ఒకటి నెల రోజు అవుతుంది మీరు వచ్చేసరిగా దయ్యాలు తరమే గ్రూపేగా మీరెందుకు జామైపోయారు మీ జామర్స్ ని ఓపెన్ చేయండి తరవేయండి అర్జెంట్ గా తెరవేయండి పిల్లలు వెయిటింగ్ జీ కానీ ఒకటి లక్షణం అలర్ట్ గా ఉండాలి ఏడు ఏళ్ల నాటి దెయ్యాలు దెయ్యాలు భూతాలు అంటున్నావు ఇక్కడ మొత్తం ఎన్ని ఉన్నాయి ఏంట్రా కథలు చెప్తున్నావో జనమేమో వాడి స్వామి అన్నారు ఏసీ వాడిని ఫ్రాడ్ అన్నారు ఇప్పుడు మీరేమో దయ్యం అంటున్నారు ఐదు వందల కోట్ల రూపాయలు రా దయ్య దగ్గర నుంచి రాబెట్టేది ఏమో ఇంద్రా ఇది నాకు ఏంటి మన వాళ్ళు ఏదో చూసి భయపడ్డారంటే వాటిలో డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయండి రెండు రోజుల్లో మంత్రి గారికి టెన్షన్ ఆడా ఆధర్వాణ వేదాన్ని వాడిగట్టి మొత్తం తాగినవాణ్ణి నా బాధకురాన్ నెక్స్ట్ టైం అనిపిస్తే అది డబ్బుతోనే కష్టపడి సంపాదించిన డబ్బు ఎక్కడికి పోదు పూర్తిగా సంగ్రాకపోద్దు మీరు రిలాక్స్ అవ్వండి

కరుణించోండి దెయ్యాలన్నీ ఇప్పుడు నా మీద ఎక్కేసా అవి దెయ్యాలు కాదు క్యాషు మేమే భయమేసి నీ మీద ఎక్కేసావు అరచి తరచు దెయ్యాలే ఊరికే ఉన్నాయి అమ్మా భయపడదు భయపడితే వేగంగా ఉంటుంది భయపడపోతే భయంగా ఉంటుంది ఏంటి క్యాషు ఏదేదో బాగుతున్నావు ఇప్పుడే నిజంగా భయం వేస్తుంది త్వరగా లైట్ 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 చేయి లైట్ ఏ వద్దు చేకట్టని సుఖంగా ఉంది అదే సేఫ్టీ అయ్యో నా బ్యాగు నా డబ్బు